హాయ్ అండి, welcome to our channel Recipe's world. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూరతోటి పులుసు కూర చేసుకుందామండి. ఒక 2 కట్టలు చుక్కకూర తీసుకొని వాటిని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా 2-3 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయ అండి, ఒక 2 టమాటోస్, ఒక 4 పచ్చిమిర్చి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఓకే, స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయండి అండి, ఒక 2 స్పూన్స్ అలా పడుతుంది. ఓకే, కొంచెం ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు కొంచెం కచ్చాపచ్చాగా దంచిన చిన్నుల్లి రెబ్బలు ఒక 4 వేయాలి. తర్వాత ఒక 2 రెమ్మలు వచ్చేసి కరివేపాకు కూడా వేయాలి. అది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, టొమాటోస్ కూడా వేసి బాగా కలుపుకోవాలండి. టొమాటోస్ వచ్చి బాగా మెత్తపడిపోవాలి. దానికోసమని ఒక స్పూన్ మనం సాల్ట్ వేసేసుకుందాము. అది మొత్తంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామంటే ఒక 5 మినిట్స్ వచ్చేసి అలాగే మగ్గనిద్దాము. కొంచెం మెత్తగా అయిపోతాయి అన్నమాట టొమాటోస్. ఓకే, చూసారా, బాగా మెత్తగా అయిపోయాయి అన్నమాట. వాటిని కూడా బాగా కలుపుకోవాలి. టొమాటో ముక్కలుగా ఏమి ఉండొద్దండి, బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు వచ్చి ఒక పావు స్పూన్ వచ్చేసి ఫ్లేవర్ కోసం అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేగక్కర్లేదులేండి, కొంచెం వేస్తే సరిపోతుంది. తర్వాత మన ఆకులో వేగుతాయి అన్నమాట. తర్వాత ఒక ఫుల్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక ఫుల్ స్పూన్ వచ్చేసి కారం కూడా వేసుకోవాలి. ఓకే అండి, కొంచెం ఉప్పు చూసి వేసుకోండి. ముందుగా మనం వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి ఉప్పు. ఓకే అండి, అది కూడా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టించుకున్నాం కదండి ఆకుకూరని, అది మొత్తం అందులో పెట్టేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు మనం ఆకు మొత్తం అందులో పెట్టేసేసుకుందాము. ఇంకా వాటర్ ఏం వేయక్కర్లేదండి. మొత్తం ఆకుకి పట్టేలా మనం ముందుగా వేయించుకున్న టమాటో గుజ్జు మొత్తం అందుకు ఆకు పట్టేలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చూసారా, అలా మొత్తం వీడియోలో చూపించినట్టు మొత్తం కలిపేసుకొని వాటర్ కూడా ఏం వేయక్కర్లేదు, ఎందుకంటే చుక్కకూరలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది, అందువల్ల ఏం అవసరం లేదు. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక 10 మినిట్స్ వచ్చేసి అలాగే ఉంచేద్దాము. మధ్యలో ఒక్కసారి మూత తీసి ఒక్కసారి కలిపేసుకుందాము. చూసారు, ఇప్పటికే కొంచెం మెత్తపడిపోయిందనమాట. ఇంకో 5 మినిట్స్ ఉడికిందంటే నూనె పైకి తేలుతుందనమాట. అప్పుడు మనకు బాగా ఉడికినట్టు సింబల్. ఓకే అండి, మళ్ళీ ఒకసారి మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే బాగా ఉడికిపోయి చూసారా, ఆయిల్ కొంచెం పైకి తేలిందనమాట. ఇప్పుడు మనం బాగా కలిపేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసమని కొంచెం ధనియా పౌడర్ వేసాను, ఎంత ఒక పావు స్పూన్ వేసాను.
వేసి మొత్తం కలిపేసుకొని మనం పైనుండి కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి. కొత్తిమీర వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇది రోటీస్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పులుసు కూర రెడీ అయిపోయిందండి. అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.